Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. శుక్రవారం నంద్యాల పట్టణం శ్రీనివాస్ నగర్లో malabar గోల్డ్ అండ్ డైమండ్స్ కొత్త షోరూంను ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా న్యాయ మరియు మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ పాల్గొన్నారు. రాష్ట్రంలో దాదాపు పంతొమ్మిది జిల్లాల్లో బ్రాంచులు కలిగి నేడు నంద్యాలలో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏప్రిల్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యేక ఆఫర్లు ఇస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. వినియోగదారులు చేసిన ప్రతి కొనుగోలుపై బంగారు బరువుకు సరిసమానమైన వెండి నాణెం ఉచితంగా ఇస్తున్నట్లు తెలిపారు. అసాధారణమైన హస్తకళలను, అసమాన సేవలను అందిస్తూ భారతదేశంలో తమ ఉనికిని మరింత విస్తరించాలనే malabar ప్రణాళికకు అనుగుణంగా ప్రారంభించబడిన ఈ కొత్త షోరూమ్ తమ ప్రస్థానంలో మరొక ముందడుగును సూచిస్తోందని షోరూమ్ యాజమాన్యం తెలిపింది. వివరాల్లోకి వెళితే, ప్రపంచంలోని ప్రముఖ ఆభరణాల బ్రాండ్లలో ఒకటైన malabar గోల్డ్ మరియు డైమండ్స్ నంద్యాలలో ప్రారంభించింది. ఈ విలాసవంతమైన స్టోర్ను మంత్రి ఎన్ఎండి ఫారూక్ ప్రారంభించారు. ఇరవై ఆరు దేశాలలో విస్తరించి ఉన్న దాదాపు ఇరవై రెండు వేల మంది బహుభాషా ఉద్యోగుల శ్రామిక శక్తితో మద్దతు ఇవ్వబడిన ఈ బ్రాండ్ వంద దేశాలలో పదహైదు మిలియన్ల కస్టమర్ల సంతృప్తిని పొందింది. malabar గోల్డ్ మరియు డైమండ్స్ దేశవ్యాప్తంగా స్థిరమైన బంగారం ధరల విధానాన్ని నిర్వహిస్తోంది. దాని విధానంలో న్యాయమైన మరియు ప్రత్యేకతను నిర్ధారిస్తోంది. డెలాయిట్ యొక్క లగ్జరీ గూడ్స్ ర్యాంకింగ్లో ఈ బ్రాండ్ ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిదవ స్థానంలో నిలిచింది. ఈ అద్భుతమైన సందర్భం గురించి నిర్వాహకులు మాట్లాడుతూ తన ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తూ, నంద్యాల జిల్లాలో షోరూంను ప్రారంభించడం మాకు చాలా గర్వకారణం. ఈ షోరూంను మూడు వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగిందని తెలిపారు. వివిధ రకాల విశ్వసనీయ వనరుల నుండి బాధ్యతాయుతంగా మరియు స్థిరంగా బంగారాన్ని పొందగలడం మరియు పారదర్శకత మరియు కస్టమర్ స్నేహపూర్వక విధానం ద్వారా ఆంధ్రప్రదేశ్లో అసమానమైన షాపింగ్ అనుభవాలను అభివృద్ధి చేయగలగడం పట్ల మేము సంతోషిస్తున్నాం. malabar గోల్డ్ మరియు డైమండ్స్ దుకాణాలు విశాలమైన ఇంటీరియర్స్, పెళ్లి కూతుళ్ల కొనుగోళ్లకు ప్రత్యేకమైన వివాహ వేదిక, ప్రీమియం కస్టమర్ల కోసం ప్రత్యేక లాంజ్, వజ్ర నిపుణుల కోసం మరియు కస్టమర్ల సౌలభ్యం కోసం విశాలమైన పార్కింగ్ స్థలాన్ని అందిస్తున్నాయి. ఆభరణాల ప్రియులు మరియు కస్టమర్లచే స్వీకరించబడిన malabar గోల్డ్ మరియు డైమండ్స్ ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రత్యేకమైన సంస్కృతిలో మునిగిపోవడానికి ఎదురుచూస్తోంది.
నమస్కారం అండి. malabar గోల్డ్ అండ్ డైమండ్స్ నంద్యాలలో మా సరికొత్త షోరూమ్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆ, మినిస్టర్ గారైన శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారి చేతుల మీదుగా ఈ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో మా malabar gold and diamond showroom ఈరోజు నంద్యాలలో ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది. malabar గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రపంచంలోనే అతిపెద్ద వ్యాపార సంస్థల్లో ఒకటిగా నిలుస్తూ మూడు వందల ఎనభైకి పైగా షోరూంలతో పదమూడు క- దేశాల్లో విస్తరించి ఉందండి. అలాగే ఈ లక్షలాది కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకొని, ఇక్కడ మాకు పగలు నుంచి ఉన్న కస్టమర్స్ దృష్టిలో ఉంచుకొని ఈరోజు మేము నంద్యాలలో మా షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. ఈ షోరూమ్ ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. అలాగే ఇక్కడ కస్టమర్స్కి అనుగుణంగా వారికి తగ్గ జ్యువెలరీని ఇక్కడ సెలెక్ట్ చేసి వారికి మేము అందజేయడానికి మేము మా ప్రయత్నంగా ఈ షోరూమ్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అలాగే కస్టమర్స్కి malabar గోల్డ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కలెక్షన్స్ పరంగా అద్భుతమైన కలెక్షన్స్ని గోల్డ్లో కానివ్వండి, జెమ్ స్టోన్లో కానివ్వండి, రూబీ ఎమరాల్డ్స్లో కానివ్వండి, అన్కట్ డైమండ్లో కానివ్వండి, డైమండ్స్లో కానివ్వండి, అలాగే పిల్లల కోసమే స్టార్లెట్ కలెక్షన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్తో మా సబ్ బ్రాండ్స్ అన్నిటినీ కూడా ఈరోజు మేము ఈ షోరూమ్ ద్వారా కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. అలాగే వెండి ఆభరణాలు, వెండి వస్తువులు కూడా ప్రత్యేకమైన కలెక్షన్స్ని, ఎక్కువ కలెక్షన్స్ ఈరోజు మేము ఈ జ్యువెలరీ షోరూమ్ ద్వారా ప్రదర్శించడం జరుగుతుంది. అలాగే malabar గోల్డ్ అండ్ డైమండ్స్ నంద్యాలలో సరికొత్త షోరూమ్తో పాటు అతిపెద్ద షోరూమ్గా ఆవిర్భవించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రొడక్ట్స్తో పాటు జ్యువెలరీతో పాటు malabar గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతి కస్టమర్ కూడా పదకొండు వాగ్దానాలను అందిస్తుందండి. అందులో ముఖ్యంగా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ. కస్టమర్ తీసుకున్న ప్రతి జ్యువెలరీ మీద దాని స్టోన్ వెయిట్ కానీ, నెట్ వెయిట్ కానీ, గ్రాస్ వెయిట్ కానీ, స్టోన్ వాల్యూ ఎంత, ఓవరాల్ వాల్యూ అడిషన్ ఎంత, ఇవన్నీ డీటెయిల్స్ వాళ్ళే చూసుకునే విధంగా స్పెసిఫిక్గా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీతో మా జ్యువెలరీ ఉంటుందండి. అలాగే twenty twenty one twenty twenty టూలో గవర్నమెంట్ నుంచి వచ్చిన నాము ప్రతి జ్యువెలరీ కూడా హాల్ మార్క్తో అమ్మాలని. బట్ గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా malabar గోల్డ్ డైమండ్స్ అన్ని జ్యువెలరీ కూడా హాల్ మార్క్తోనే కస్టమర్స్కి అందిస్తుంది. అన్ని జ్యువెలరీకి మీరు చూసే అన్ని గోల్డ్ జ్యువెలరీ కూడా హెచ్యుఐడి హాల్ మార్క్తో అందజేయబడతాయి. అలాగే డైమండ్స్లో ముఖ్యంగా ఐజిఐజిఐ సర్టిఫికేషన్ కంటే ముందే మా ఫ్యాక్టరీలోనే ట్వంటీ ఎయిట్ క్వాలిటీ చెక్స్ చేసుకున్న తర్వాత మేము సర్టిఫికేషన్ అయిన తర్వాతనే జ్యువెలరీని మేము కస్టమర్స్కి అందిస్తున్నాము. అంతేకాకుండా ఎవరైతే జ్యువెలరీ malabarలో కొంటారో వాళ్ళకి లైఫ్ టైం ఫ్రీ మెయింటెనెన్స్. వాళ్ళు malabarలో ఉన్న ఈ మూడు వందల ఎనభై షోరూంలో ఏ షోరూమ్కైనా వెళ్ళి వారు లైఫ్ టైం ఫ్రీ మెయింటెనెన్స్ని పొందే అవకాశం కూడా malabar ప్రామిసెస్లో ఒకటి ఇస్తున్నాము. అలాగే ఇంకో ముఖ్య విషయము malabar ప్రామిసెస్లో ఉన్నది లైఫ్ టైం ఫ్రీ మెయింటెనెన్స్తో పాటు మనకు ఇన్సూరెన్స్.
ఇరవై వేలు అంతకంటే ఎక్కువ జ్యువెలరీ కొన్న వాళ్ళకి ఫ్రీగా ఇన్సూరెన్స్ malabar gold and diamonds ఇస్తుంది. వన్ ఇయర్ ఫ్రీ ఇన్సూరెన్స్ వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. థెఫ్ట్ కానీ ఫైర్ కానీ ఇలాంటివి జరిగితే వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే పాసిబిలిటీ కూడా మేము అన్ని జ్యువెలరీ కూడా అందిస్తున్నాము malabar గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున. అంతేకాకుండా ఈ ఇనాగురల్ ఆఫర్గా ఉగాదిని, రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ఆరు ఆ, ఏప్రిల్ వరకు కూడా మీరు కొన్న బంగారు ఆభరణాలకు ఈక్వల్ వెయిట్లో సిల్వర్ కాయిన్ కూడా మేము ఆఫర్ విధంగా అందజేస్తున్నాము. అంత ఇది మరొక్కసారి malabar గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున పత్రికా విలేకరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కస్టమర్స్ అందరినీ కూడా ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ని ఈ నంద్యాలలో ఎక్స్పీరియన్స్ చేయవలసిందిగా కోరుకుంటూ అందరినీ మా షోరూమ్కి ఆహ్వానిస్తున్నామండి. Thank you, thank you so much. ఇది ఆంధ్రాలో పద్దెనిమిది.